అటవీ సంపద అయిన వెదురు కొత్త రూపాన్ని సంతరించుకుంటుంది. పచ్చ బంగారం అని పిలిచే వెదురుతో రకరకాల ఉత్పత్తులు తయారు చేయడం క్రమక్రమంగా పెరుగుతుంది. దీంతో ఇంతకాలం అడవులకే పరిమితమైన వెదురు ఇప్పుడు కమర్షియల్ సాగుగా మారుతుంది. వెదురు సాగు లాభాలపై ప్రత్యేక కథనం. వెదురును పేదవాడి కలప, పచ్చ బంగారం అని పిలుస్తారు. దీనిని ప్రజల స్నేహితుడని కూడా అంటుంటారు. భారతదేశంలో ఇరవై మూడు జాతులకు చెందిన నూట ముప్పై ఆరు రకాల దేశీయ మరియు విదేశీ ఎదురు రకాలు అందుబాటులో ఉన్నాయి. వెదురుతో వెయ్యి రకాల ఉత్పత్తులు తయారు చేస్తారంటే ఆశ్చర్యం కలగక మానదు. అడవుల్లో సహజసిద్ధంగా పెరిగే వెదురు సంపదను పెంపొందించే లక్ష్యంతో ఉద్యానవన శాఖ వెదురు సాగును ప్రోత్సహిస్తోంది. రైతుల పొలాల్లో, గట్లపైన, బీడు భూములు, బంజరు భూములలో పెంచడం వల్ల అటవీ సంపద పెరగటంతో పాటు రైతులకు లాభసాటిగా ఉంటుందని ఉద్యానవన శాఖ అధికారులు చెబుతున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఆగ్రో ఫారెస్ట్రీ మిషన్ పథకం కింద టేకు, వెదురు, శ్రీగంధం, సరుగుడు తదితర పంటలను ప్రోత్సహిస్తుంది. ఇందులో వెదురు సాగును ప్రోత్సహించడం ద్వారా అటు వెదురు సాగుపై ఆధారపడి జీవనం సాగిస్తున్న కులవృత్తులను ప్రోత్సహించడంతో పాటు ఇటు రైతులకు ఆర్థికంగా తోడ్పాటునివ్వడం దీని ముఖ్య ఉద్దేశం. ఎకరం విస్తీర్ణంలో వెదురును సాగు చేస్తే నికరంగా యాభై వేల రూపాయల వరకు ఆదాయం పొందవచ్చని చెబుతున్నారు. అంతేకాకుండా అరటి, బొప్పాయి, మామిడి, జామ, నిమ్మతో పాటు కూరగాయల పందిరి తోటలకు వెదురు సహజసిద్ధ రక్షణ కవచంగా ఉంటుంది. తుఫానులు, ఈదురుగాలుల నుండి పంటలను కాపాడుతూనే రైతులకు అదనపు ఆదాయాన్ని ఇస్తుంది. అంతేకాకుండా వ్యవసాయ పరిశోధన, రక్షణ మరియు నిర్మాణ రంగాలలో వెదురును విరివిగా ఉపయోగిస్తున్నారు. వెదురుతో తయారు చేసిన గృహోపకరణాలకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. వెదురుతో రకరకాల ఫర్నిచర్ సైతం ప్రస్తుతం అందుబాటులోకి వచ్చింది. వెదురు బద్దలతో మన్నికైన ఆకర్షణీయమైన గృహోపకరణాలు తయారు చేస్తుండటంతో వెదురు వస్తువులు ఇప్పుడు స్టేటస్ సింబల్గా మారుతున్నాయి. అంతేకాకుండా ఇంటీరియర్ డెకరేషన్లో కూడా వెదురుకు స్థానం కల్పించి ఇళ్లకు కళాత్మక రూపమిస్తున్నారు. వెదురుతో తయారైన వస్తువుల పట్ల ప్రజలు క్రమక్రమంగా ఆసక్తిని పెంపొందించుకుంటున్నారు. వెదురు వస్తువులకు ఆదరణ పెరుగుతుండటంతో కళాకారులు సైతం మరింత ఆకర్షణీయంగా ఫర్నిచర్, ఇతర వస్తువులను తయారు చేస్తున్నారు. వెదురు బుట్టలతో చేసిన బహుమతులను అందించడం ప్రస్తుతం అనేక ప్రాంతాల్లో అలవాటుగా మారిన విషయాన్ని చూస్తూనే ఉన్నాం. వెదురు నుండి అన్ని రకాల వ్యవసాయ, గృహావసర అలంకరణ ఉత్పత్తులు తయారవుతున్నాయి. మరోవైపు కంప్యూటర్ సంబంధిత పరికరాలలో అంటే డెస్క్టాప్, మౌస్, కీబోర్డ్ వంటి వాటి తయారీలో వెదురు ఉత్పత్తులను వాడుతున్నారని నిపుణులు చెబుతున్నారు. అంతేకాకుండా అన్ని రకాల పరిశ్రమలలో వెదురును వాడటమే కాకుండా వెదురు నుండి దూదిని ఉత్పత్తి చేసి దుస్తులను సైతం తయారు చేస్తున్నారు. మరోవైపు పార్కులు, ధ్యాన మందిరాలు, ఇతర ఆధ్యాత్మిక కేంద్రాలలో స్వచ్ఛమైన ఆక్సిజన్ కోసం పెద్ద ఎత్తున వెదురును పెంచుతున్నారు. ఎకరం విస్తీర్ణంలోని వెదురుతో నలభై టన్నుల బయోమాస్ను ప్రతి సంవత్సరం పొందవచ్చు. ఎకరం విస్తీర్ణంలో ఉత్పత్తి అయ్యే వెదురుతో ఇరవై వేల యూనిట్ల విద్యుత్, మూడు వేల కిలోల బొగ్గు, ఏడు వేల కిలోల కార్డ్బోర్డ్, ఆరు వేల లీటర్ల ఇథనాల్, మూడు వేల కేజీల బయో సిఎన్జి, తొమ్మిది వేల కేజీల పేపర్, ముప్పై వేల కేజీల ఆక్సిజన్, మూడు వేల కేజీల అగర్బత్తీలు, ఆరు వేల కేజీల ఫర్నిచర్ పొందవచ్చు. వెదురును నాటిన ఐదవ సంవత్సరం నుండి ప్రతి ఏడాది ఎకరానికి ముప్పై ఐదు నుండి నలభై టన్నుల చొప్పున దిగుబడి వస్తుంది. దీనికి చీడపీడలు, కోతులు, కుక్కల బెడద లేదని, వెదురుతో భూసారం పెరుగుతుందని ఉద్యానవన శాఖ అధికారులు చెబుతున్నారు. అన్నిటినీ దృష్టిలో ఉంచుకొని రైతులు వెదురు సాగుకు ముందుకు రావాలని సూచిస్తున్నారు.
వెదురు ఏంటంటే మనకి రకరకాల ఉపయోగ ఉపకరణాలు మనం వెదురును వాడుతుంటాము. మనం మామూలుగా సెంటరింగ్లో కానీ లేకపోతే ఇంట్లో ఉండే కొన్ని అల్లికలకు కానీ, తర్వాత కొన్ని పెల్లెట్స్ అంటాము. ఆ పెల్లెట్స్కి అంటే బయోగ్యాస్కి రక్షణ అంటే మన బార్డర్లో వాళ్ళు కూడా మనకి వెదురుకు సంబంధించి కొన్ని ప్రోడక్ట్స్ వాడుతున్నారు. సో అంటే దాన్ని ఒక బయోగ్యాస్గా కూడా వాడటానికి అవకాశం ఉంది. సో వెదురు సాగు అనేది మంచి సాయిల్స్ కాకుండా మామూలుగా మార్షీ సాయిల్స్ అంటాము. కొంచెం పనికిరాని సాయిల్స్, క్వాలిటీ లేని సాయిల్స్లో కూడా మనం వెదురు సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇదేంటంటే ముఖ్యంగా అగ్రో ఫారెస్ట్ కింద మనము ఫారెస్ట్ మిషన్ పథకం కింద మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ శ్రీగంధం కానీ సరుగుడు కానీ వీటితో పాటు వెదురు కూడా మనం సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. దీని కుటీర పరిశ్రమ ద్వారా నైపుణ్యం ఉన్న కూలీలకు, కుల వృత్తుల వారికి కూడా ఉపాధి ఉపాధి వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా దీన్ని ఫర్నిచర్ చేసుకోవడానికి వాడతాము, అందరికీ తెలిసిన విషయమే. తర్వాత పెల్లెట్స్ చేస్తాము, ఆ తర్వాత గృహ ఉపకరణాలు వాటిలో కూడా వాడుతుంటాము. సో ఒక రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు దీనికి మనం సాగు చేస్తానికి మనకు ప్రభుత్వం తరపున రాయితీలు అందిస్తున్నాము. నాలుగు నుంచి ఐదో సంవత్సరం తర్వాత దీన్ని మనము సాగు సాగు చేసిన వెదురుని మళ్ళీ మనం కట్ చేసుకొని మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. అంటే పంట వచ్చే కాలం నాలుగు సంవత్సరాల ద్వారా మనం కట్ చేసుకొని దీన్ని మళ్ళీ మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఒక ఎకరానికి దాదాపు ముప్పై నుంచి నలభై టన్నుల వరకు కూడా వెదురు మనం దిగుబడి పొందవచ్చు అనమాట. సో గరిష్టంగా ఒక ఎకరానికి యాభై వేల రూపాయల ఆదాయం పొందే ఒక మంచి వనరు ఇది వెదురు అనేది. సో మన దగ్గర కొంచెం తక్కువ ప్రాంతాలను సాగు చేస్తున్నారు, వెరీ లిమిటెడ్ ఫార్మర్స్. ఈ సంవత్సరం నుంచి కొంచెం దాన్ని ఎక్కువ ఎంకరేజ్ చేయడానికి ప్రభుత్వం తరఫున కూడా ఈ స్కీమ్ రావడం జరిగింది.
సో దీన్ని మనం పొలం గట్ల మీద పెంచుకోవచ్చు, లేదు అంటే సాయిల్ బ్లాక్ ప్లాంటేషన్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఆ సాయిల్ అంతా రాళ్ళతో ఉండి కానీ, లేకపోతే పిహెచ్ ఎక్కువ ఉన్నది అంటే మార్షీ సాయిల్స్ అంటాము, లేదంటే వీటిని ఏమంటారు చౌడు నేలలో కానీ, తెల్ల చౌడు నల్ల చౌడు నేలలో కానీ కూడా ఇవి ఎక్కడైనా వస్తాయి. కాబట్టి దీన్ని ఎలాగైనా పెంచుకోండి. మన దగ్గర మంచి వనరు, అది మంచి అనుకూలమైన వాతావరణం వెదురుకి. కాబట్టి ఆ భీమా వెదురు అనే ఒక రకాన్ని మనం సాగు చేసుకుంటాము. సో ఆ మొక్కలు కూడా మనము సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ మా హైదరాబాద్ వారి దగ్గర మనకు మొక్కలు కూడా పెంచి ఇవ్వడం జరుగుతుంది జీడిమెట్ల దగ్గర. సో ములుగులో ఉన్నాయి, జీడిమెట్ల దగ్గర కూడా ఉన్నాయి. సో అక్కడి నుంచి మనం మొక్కలు మనం రైతులకి సరఫరా చేస్తాం. వాటితో పాటు వీళ్ళు పెంచుతున్నందుకు వారికి రాయితీ కూడా ఖర్చులకి, మేనేజ్మెంట్కి, ఆ క్రాప్ మేనేజ్మెంట్కి మనం రాయితీ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఉద్దేశం పెంచుకోవాలనే ఉద్దేశం ఉన్న రైతులు ముందుకు వస్తే మనం తప్పకుండా ఈ సాగుకు ప్రోత్సాహం అందించడం జరుగుతుంది ఉద్యాన శాఖ ద్వారా.